బ్రేకింగ్ చూస్తున్నాము. కవిత సిబిఐ రిమాండ్ రిపోర్ట్లో సంచలనాలు వెలుగులోకి వచ్చాయి. తెలంగాణ జాగృతి సంస్థకు శరత్ చంద్రారెడ్డి 80 లక్షలు ఇచ్చారని సిబిఐ ఆ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొంది. ఢిల్లీలో శరత్ చంద్రారెడ్డి మద్యం వ్యాపారం చేయడానికి సహకరిస్తానని కవిత హామీ ఇచ్చారని సిబిఐ ఆ రిపోర్ట్లో పొందుపరిచింది. అరబిందో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద తెలంగాణ జాగృతి సంస్థకు ఈ నిధులు మళ్లించారని సిబిఐ ఆరోపిస్తోంది. సిబిఐ రిమాండ్ రిపోర్టుకు సంబంధించిన స్క్రీన్ షాట్ స్క్రీన్పై మీరు చూస్తున్నారు. కవిత సిబిఐ రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు వస్తున్నాయి. తెలంగాణ జాగృతి సంస్థకు శరత్ చంద్రారెడ్డి 80 లక్షలు ఇచ్చినట్టుగా సిబిఐ అందులో క్లియర్గా మెన్షన్ చేసింది. ఢిల్లీలో శరత్ చంద్రారెడ్డి మద్యం వ్యాపారం చేయడానికి నేను సహకరిస్తానని కవిత శరత్ చంద్రారెడ్డికి హామీ ఇచ్చినట్టుగా సిబిఐ అందులో పేర్కొంది. అరబిందో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద జాగృతి సంస్థకు ఈ 80 లక్షల నిధులని మళ్లించారని సిబిఐ చెప్తోంది. ఇదొక్కటే కాదు, కవిత సిబిఐ రిమాండ్ రిపోర్ట్లో భూ లావాదేవీలకు సంబంధించిన అంశాలను సైతం ప్రస్తావించారు. మహబూబ్ నగర్ జిల్లాలో ఒక వ్యవసాయ భూమిని శరత్ చంద్రారెడ్డి బలవంతంగా కొనేలా కవిత ఒత్తిడి తెచ్చినట్టుగా, సేల్ అగ్రిమెంట్ ద్వారా కవితకు 14 కోట్లను శరత్ చంద్రారెడ్డి 2 విడతల్లో చెల్లించినట్టుగా సిబిఐ ఆరోపించింది. అరబిందో గ్రూపుకు చెందిన మహీరా వెంచర్స్ ద్వారా 2021 జులైలో 7 కోట్లు, 21 నవంబర్లో 7 కోట్లు చెల్లించినట్టు, ఈ భూముల విలువ శరత్ చంద్రారెడ్డికి తెలియదని సిబిఐ ప్రస్తావించింది. ఆసక్తి లేకున్నా సరే కవిత ఒత్తిడితోనే ఆ భూమిని కొనాల్సి వచ్చిందని సిబిఐ అందులో పేర్కొంది.
కవిత సిబిఐ రిమాండ్ రిపోర్ట్లో భూ లావాదేవీలు కూడా ప్రస్తావించారు. మహబూబ్ నగర్ జిల్లాలో ఒక వ్యవసాయ భూమిని శరత్ చంద్రారెడ్డి బలవంతంగా కొనేలా కవిత ఒత్తిడి తెచ్చారని అందులో రాసుకొచ్చారు. సేల్ అగ్రిమెంట్ ద్వారా కవితకు 14 కోట్లను శరత్ చంద్రారెడ్డి 2 విడతల్లో చెల్లించారని సిబిఐ చెప్తోంది. అరబిందో గ్రూపుకు చెందిన మహీరా వెంచర్స్ ద్వారా 2021 జూలైలో 7 కోట్లు, 2021 నవంబర్లో 7 కోట్లు చెల్లించినట్టు ఈ భూముల విలువ శరత్ చంద్రారెడ్డికి తెలియదని సిబిఐ ప్రస్తావించింది. ఆసక్తి లేకున్నా సరే కవిత ఒత్తిడితోనే శరత్ చంద్రారెడ్డి ఆ భూముల్ని కొని కవితకు ఆ 14 కోట్లు ఇచ్చారని ప్రస్తావించింది. అంతేకాదు, లిక్కర్ కేసులో కవిత కీలక సూత్రధారి అంటోంది సిబిఐ. విజయ్ నాయర్తో పాటు పలువురితో స్కెచ్ వేసినట్టు, ఢిల్లీ హైదరాబాద్లో మీటింగ్స్ని అరేంజ్ చేసినట్టుగా కూడా చెప్తోంది. కవిత ఆడిటర్ బుచ్చిబాబు వాంగ్మూలం ప్రకారం ఆమె పాత్ర సుస్పష్టమవుతోందని సిబిఐ అంటోంది. 100 కోట్లు సౌత్ గ్రూప్ నుంచి ఆమ్ ఆద్మీకి కవితే అందించారని సిబిఐ రాస్తోంది. కవిత సూచనతోనే మాగుంట శ్రీనివాసులరెడ్డి 25 కోట్లు ఇచ్చారని, వాట్సాప్ చాట్ కూడా ఈ విషయాల్ని ధృవీకరిస్తున్నాయని సిబిఐ కోర్టు ముందుంచింది. వాట్సాప్ చాట్ను కోర్టుకు అందజేశాం. బుచ్చిబాబు స్టేట్మెంట్ ప్రకారం కవితకు ఇండో స్పిరిట్స్ సంస్థలో 33% వాటా ఉందని, ఈ విషయాలను ఛార్జిషీట్లలో పొందుపరిచామని సిబిఐ కోర్టు ముందుంచింది.
వీళ్ళే అడ్డం వస్తున్నారు.
सर थोड़ा साइड नहीं दे।
थोड़ा साइड।